Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అలానే ఇదిగో చెమ్మకాయలు, తమ్మకాయలు, చెమ్మకాయలు రెండే ఉన్నాయి. ఈరోజు మా అబ్బాయి కట్ చేస్తాడంట. ఈ ఫోన్లో చూసి వర్షం ఉంది వర్షం ఉందని చెప్పి సాయంత్రం నీళ్ళు పోద్దామంటే వర్షం ఏదో 70% అన్నారు. పొద్దున్న నుంచి పోద్దామంటే 80% అన్నారు కదా పొద్దున, అందుకని నేను నీళ్ళు పోయలేదు. ఇప్పుడు ఒక్కసారి చెట్లు చూపిస్తా చూడండి ఎలా వాడిపోయింది మొత్తం. ఇప్పుడు వేసాను నీళ్ళు, అసలు చూడండి ఎలా అయిపోయినాయో. అది ఈ ఫోన్లు నమ్ముకుని ఇట్నే వచ్చి కొన్నినే పోసుకోవాలి, మగ్గు సగం మగ్గన్న పోస్తే కానీ. ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాడు, కట్ చేయి. ఇప్పుడైనా వేసుకోండి అమ్మ, టైం ఉంది, ఇప్పుడైనా వేసుకుంటారని చూపిస్తున్నాను. చెమ్మకాయలు తమ్మకాయలు బయట దొరకవు, మనం వేసుకుంటేనే ఉంటాయి. ఇది కింద పట్టుకొని కట్ చేయాలి. అలానే సొరకాయ కూడా ఇదిగోండి ఇట్లా సొర చెట్టు కూడా ఎట్లా అయిపోయిందో చూడండి. చాలా ఈ నేల మీద అయితే ఒక పూట పొయ్యిపోయినా పర్లేదు, నీళ్ళు కుండీగా చిన్న కుండీలు అయ్యేటప్పటికి ఒక్కరోజు పొయ్యిపోయినా కూడా అసలు ఎలా వాడిపోయిందో చూడండి, ఎట్లా అయిపోయిందో. ఇక్కడ ఈ సొరకాయ చూడండి, గాలికి రాసుకున్నట్టు ఆకిరా కొయ్యట్లా ఆకిరాపిడని అది చూడు ఎట్లా అయిందో. అది ఆకిరాపిడి, కాయ ఖరాబ్ కాలేదు, ఆకిరాపిడిలాగా అయిపోయింది. ఎలా అయిపోయింది అంటే గాలికి ఇలా ఊగుతుంది కదా. అలానే బెండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాము. అలానే టమాటాలు ఉన్నాయండి చాలా, అవి కూడా కోసుకుందాము. ఈరోజు కిలో పైనే వస్తాయి టమాటాలు. అసలు చూడండి టమాటాలు ఇంకొక సిట్కా అనుకుంటారు ఏమనుకుంటారమ్మా, మీకు టమాటాలు ఎక్కువ తొందరగా పండాలి అంటే కొంచెం వాటర్ తగ్గించిపోయింది టమాటా చెట్లకి, తొందరగా పండుతాయి. ఉన్న కాయలు పండాలంటే కొంతమందికి తొందరగా పండలేదు అనుకుంటారు, అలాంటి వాళ్ళకి పండలేదు అనుకుంటే నీళ్ళు ఎక్కువ పోస్తే టమాటాకాయ తొందరగా పండదు, కొంచెం తక్కువ పోయాలి. అంటే మీకు చెప్పాలండి, ఎందుకంటే పల్లెటూరులో తోటల్లో కూడా పంటకు వచ్చినాక తొందరగా పండవు, మనకి మార్కెట్లో ఉంది ఇంకా మంచి రేటు వచ్చింది అనుకున్నప్పుడు ఒక రోజు రెండు రోజులు నీళ్ళు కట్టరు, కట్టకపోతే తొందరగా పండుకొని వస్తాయి. నీళ్ళు ఎక్కువ వేసే కొంది కొంచెం తక్కువ పంట వస్తుంది, కానీ కొంచెం లేటుగా పండుతాయి అన్నమాట. ఇది కూడా కోసేసే ఏం కాదు. ఈరోజు మా అబ్బాయి నేను కోస్తాను నువ్వు వీడియో తీసుకో, నేను కోస్తాను నువ్వు వీడియో తీసుకో అంటున్నాడు. తీసుకో బుట్ట తీసుకో. అట్లా అడుగుతుంటే ఎంత సంతోషంగా అనిపించింది కదా, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది అమ్మ చెట్లు పెట్టాలి అనేది, పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ అనేది వచ్చిద్దని. అక్కడరా అక్కడ కూడా ఉన్నాయి, అటురా. ఏదో చూడండి, అదే నేను చదువుతుంది, నేను నీళ్ళు పొయ్యి పొలకి ఎలా అయిపోయిందంటే చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందో.
నేను ప్రతి పూట అడుగుతానమ్మా, వర్షం ఉందని ఒక్కరోజు పడుతుంటుంది. మనం ఏంటి ఫోన్లో నాకు తెలియదమ్మా, పిల్లలు చూస్తుంటారు. 10% ఉంది, 20% ఉంది అన్నప్పుడు ఏమో వర్షం అట్లా పోసి వదిలిపెట్టిద్ది. ఒకసారి 70% ఉందన్నప్పుడు అసలు ఏది ఉండదు. ఇప్పుడు కూడా ఫోన్లో చూపిస్తుందమ్మా, ఈ నైట్ అంతా 50-60% ఉరుములతో కూడిన వర్షం అనని. ఆ నేల అంటుకునేటప్పుడు అట్లా అయింది, ఏం కాదు. నేల అంటుకునేటప్పటికి ఇప్పుడు మొత్తానికి చదువుతుంది. నా చెట్లన్నీ చూడండి ఎలా అయిపోయినాయో. మొత్తం వాడు మొహం వేసింది, ఎంత బాధ అనిపిస్తుందో. పొట్లు అంటే వేసా కదా, ఇప్పుడు మళ్ళీ నేను అది ఒక్కసారి చూపిస్తానండి. టమాటాలు మీకు ఎట్లా అనిపించిందో కానీ ఇగో ఎట్లనే ఇక్కడ గుత్తు గుత్తు పడినాయా. ఇక్కడ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదిగో పట్టుకోనా, కనిపిస్తుందా లేదో. అవి టమాటాలు అండి, ఒకేది ఇక్కడ పండినాయి అంటే ఎంత ఆనందం. కోసేసేయి. అంటే నేను నిన్న వాటర్ పోయలేదు కదా, మొన్న ఉదయం పోసాను, అందుకని ఇంత తొందరగా ఉన్నాయన్నీ తొందరగా పండుకుంటూ వచ్చినాయి అమ్మ. మనం వాటర్ వేస్తుంటే ఇంత తొందరగా పండవు. మీకు అందరికి నచ్చిద్దా? మీరు కూడా ఇప్పుడే పెట్టుకోండి. మనకి ఏంటంటే మళ్ళీ సమ్మర్ వస్తుందా, నేను ఇది అయిపోయి మళ్ళీ టమాటా నారు పోయాలనుకుంటున్నాను. ఈ అయిపోయే లోపే ఇప్పుడు కానీ నారు పోసుకున్నాను అనుకో, మనకు నారు వచ్చినప్పటికి దగ్గర దగ్గర అయ్యిద్ది కదా, మళ్ళీ ఒక 20 రోజులు. ఈ తర్వాత ఈ ఒక నెల ఉంటాయి ఈ టమాటాలు. మళ్ళీ వేసుకుందాం అంటే మళ్ళీ మనకి టమాటాలు స్టార్ట్ అవుతుంటాయి. అందుకే నేను మళ్ళీ టమాటాలు కూడా పెడతాను. నాకు చూడండి ఎన్ని వచ్చినాయి ఈ టమాటాలు, అసలు ఎట్లా అనిపిస్తుంది ఒకసారి. ఎంత వెయిట్ ఉన్నాయోనండి, 1.5 కిలో ఉంటాయి అయితే. నాకు మళ్ళీ వారం వస్తాయి అమ్మ ఇవి. ఇదిగో ఇదొకటి, ఇదో పురుగు లోపల ఒకటి కొట్టేసి వెళ్ళిపోయింది, కనిపిస్తుందా? ఇన్ని టమాటాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒకటి ఖరాబ్ అయిందని చూపించా కదా, ఇది నేను ఏం చేస్తున్నాను చూడండి. మనకి ఎక్కడి నుంచో రావమ్మా ఈ మళ్ళీ ఈ చెట్లు కావాలి అని అంటే ఎక్కడి నుంచో రావు. ఇది ఎట్లా ఖరాబ్ అయిపోయింది కదా, కొన్ని 4 ఇత్తనాలైనా ఉంటాయి కదా దాంట్లో. ఇగో సీడ్స్ అనేవి అవి కొన్ని ఉన్నాయి కదా, ఇలా వేసేసామనుకో అంతే, మనకి మొత్తం మీద 5 చెట్లు మొలిస్తే చాలు కదా. ఇలా వేస్తాయి, ఏదైనా ఖరాబ్ అయినా ఇలా వేసేసేయండి. ఎవరైనా కూడా మనం ఎక్కడో తెచ్చుకొని అవసరం లేదు, అవి మొలుస్తాయి. ఇప్పుడు బెండకాయలు కోస్తున్నారా? ఇప్పుడు బెండకాయలు కోస్తున్నాడండి. కట్ చేయి. ఇంక పొలాల్లో కోసేటోళ్ళు ఇంత కత్తెరలు పెట్టి ఎవరు కొయ్యరు అసలు. అక్కడ పటపట కోసుకుంటా పోతుండారు అంతే. అమ్మమ్మ ఒక్కటే ఎకరా కోసేది బెండకాయలు, ఉదయం పోతే సాయంత్రానికి. ఎందుకంటే రైతు కుటుంబంలో పుడితేనే ఇవన్నీ తెలుస్తాయండి.
అక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఒకటే ఉందండి, ఇది పసుపులో. ఈ టమాటా కూడా ఇక్కడ ఉంటే మేము కోసాను, చూపించలేదు. ఇదిగో పసుపు చూడండి ఎలా వచ్చిందో. ఈ టమాటా ఏంటంటే ఇంక రెండు ఉన్నాయి, ఈ టమాటా చెట్టు కూడా అయిపోద్ది, ఇది తీసేస్తాను. పసుపు ఒకటే కదా ఉంది, అది బాగా వచ్చిద్ది అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది బెండకాయ కోస్తాడు, అలానే ఆ సొరకాయ కూడా కోసేద్దాం. చూడండి ఎంత చిన్నగా, ఎందుకంటే నాకు ఎందుకో వచ్చిద్ది అనిపించలేదు, అందుకే అది కూడా కోసేసుకుంటున్నాను. నాకు పప్పులోకైనా సరిపోద్ది. అది కట్ చేసేస్తున్నాను, ఇక్కడ పెట్టా. ఇగో చూడండి, నాకు నేను పట్టుకుంటున్నాను. ఇంతకుముందు మొన్న కోసుకొని వెళ్ళానండి, అంటే మీకు వీడియో పెట్టిన దానికి ముందు వీడియో రోజు కోసాను, మళ్ళీ తర్వాత కోసానండి, మళ్ళీ ఇన్ని వస్తే కోసాను. ఇప్పుడు ఇన్ని నాకు సరిపోద్ది ఈ బెండకాయలు కూడా. అలానే పొట్లకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందామండి. ఈ పొట్లకాయ నేనే కోస్తున్నాను, మా అబ్బాయి నాకు అది వాసన వచ్చింది నేను కోయను అంటున్నాడండి. ఇది చూడండి, ఇది ఒకటి, అక్కడ ఒకటి ఉంది. ఇది వదిలేస్తున్నాను అండి, సీడ్స్ ఉంటుందని చెప్పి వదిలేస్తున్నాను. నాకు ఇంతకు ముందు రాలేదు, అయినా ఒకసారి వదులుదాము అని మళ్ళీ వదులుతున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది కోసుకుంటున్నాను. ఈ పొట్లకాయలు ఇప్పుడల్లా లేవండి, నెక్స్ట్ ఆ రోజులో పొట్లకాయలు లేవు, బీరకాయలు లేవు. మళ్ళీ మనకు పూత వేసి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ పూతలు వస్తున్నాయి చూడు, మనకు అవి అయిపోతుంటేనే మళ్ళీ పూత వస్తుంది. ఇవి వస్తేనే మళ్ళీ ఇప్పుడల్లా లేవు. ఒకటి ఉందండి ఈ చెట్టును అయితే రెండే కాసినాయి అంతే. అంతకుముందు బయట ఉంటే కోసారు కదా ఈ రెండు, ఒకటైతే సీడ్ వదిలిపెట్టాను. ఇది మూడు పొట్లకాయలు. ఇప్పుడు అలా లేవండి పొట్లకాయలు, హార్వెస్ట్ లేదు, సొరకాయ హార్వెస్ట్ లేదు, బీరకాయలు లేవు. మళ్ళీ వస్తేనే ఉన్నాయి. ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. ఇప్పుడు వంకాయలు కోసుకుందాము. ఈరోజు నేను చేశాను వంకాయ ఫ్రై. మా బాబు తీసుకెళ్తే వాళ్ళ క్లాస్లో పిల్లలందరూ ఇదంతా మీ మమ్మీ పండించినాయి కదా చాలా బాగుందని వేసుకున్నారంటండి. అవి వచ్చి చెప్తున్నాడు, అసలు అందరు మెచ్చుకున్నారు మా బాగుంది టేస్ట్ అని చెప్పి అని. ఎంత సంతోషం అనిపించిందో కదా. అక్కడ ఉన్నాయి, అటుకొచ్చుకోద్దాం. నీళ్ళు పోయటం లేట్ అయ్యేటప్పటికి చూడు ఎట్లా కనిపిస్తుంది కదా, ఆకులన్నీ వాడిపోయినట్టు. ఇంకొద్దిసేపటికి లేస్తాయి మళ్ళీ. ఇక్కడ మొన్న ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు టిప్పులు కోస్తే ఫ్రై చేశానండి. ఈసారి పులుసుకే వస్తాయేమో. ఇదేదో అదో రకంగా ఉందండి, ఏదో పురుగు వాలిపోతుంది, అందుకే ఇట్లా వస్తున్నాయి. నాకేమో కనిపించట్లేదు ఎతుకుతుంటే. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, బాగానే ఉంది. ఇది కోస్తాం మళ్ళీ, ఎందుకంటే నాలుగు సార్లు బాగా వచ్చినప్పుడు తర్వాత తగ్గుతాయండి. మళ్ళీ దానికి కొంచెం ఆ చెట్టుకు బలం పుంజుకోవాలి కదా మళ్ళీ. అక్కడ ఉన్నాయి, నేను అవి కోయకుండా వచ్చి ఆడ ఇంక రెండు ఉన్నాయి. ఇన్ని వచ్చినాయండి. పచ్చిమిర్చి ఉన్నాయి, కొన్నే కోసుకుంటాను. అవి కూడా పన్ని పన్ని కొన్నే కోసుకుంటాను, ఎందుకంటే 3 రోజులకోసారి 4 రోజులకోసారి కోసుకుంటున్నాను కాబట్టి అన్నీ కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి కూడా కోసుకుంటాను.
చూడు ఎలా ఉంది చెట్టు, ఏమో చిన్నగా ఉంది కదా, బాగా అనిపిస్తున్నాయి. ఒకటేమో మళ్ళీ పచ్చిమిర్చిలో మీరు మంచి టిప్లా చెప్తున్నాను. పచ్చిమిర్చి చెట్టుని కానీ పండిందంటే మాత్రం ఆ చెట్టు మళ్ళీ పచ్చిమిర్చి తొందర రాదమ్మా. పచ్చిమిరకాయలతోనే కోసేసేయండి. ఈ చెట్టుని పండు పెడదామంటే మాత్రం ఆ చెట్టుకి మళ్ళీ మిరపకాయలు రావడం చాలా లేట్ అయ్యిద్ది. ఈ చెట్టుని కొన్ని కోస్తున్నాను. అంటే తెలియక పండు వస్తుంది కదంటే ఇంక మీకు అవసరం లేదు అని అనుకుంటేనే కొయ్యండి. ఇలా ఇలా పండిపోయిందంటే ఆ చెట్టు అనేది దానికి మళ్ళీ పిందెలు వేయడానికి అవకాశం తక్కువ. తొందరగా రెండు మూడు కాపులతోనే అయిపోద్ది. రెండు మూడు సార్లు మనం తెంపుకునేటప్పుడు అయిపోద్ది. అందుకని పండనివ్వకండి, చెట్లను పండనివ్వద్దు. మనం పచ్చిమిరపకాయల కోసమే పెట్టుకున్నాం కాబట్టి లేతగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోండి. అంటే మరీ లేతగా పిందెలు కాదు. అలానే ఇక్కడ కూడా నేను అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. అంటే ఒక దాని మీద ఒక స్టాండ్ మీద ఒకటి పెట్టాను. రెండు టబ్బులు ఒక స్టాండ్ మీద, ఈ రెండు ఒక బకెట్ పెట్టాను. తెలియకుండానే బాగానే వస్తుంది కదా ఈ చెట్టును కూడా. అంటే ముదురు ముదిరి వస్తున్నాం. పండిపోయినాయి అంటే మళ్ళీ తర్వాత ఈ చెట్టుని పచ్చిమిరపకాయ రాదు తొందరగా. పోయినసారి అట్లా వదిలేసానండి. ఇగో వదిలేస్తే ఒకేసారి నాకు హాఫ్ కిలో అన్ని వచ్చినాయి అనమాట పండు మిరగాయలు. ఇంకా ఆ చెట్లు కాయలేదు, ఇంకొంచెం రోజులు నుంచి పీకి పడేసాను నేను. ఇగో అక్కడ కొన్ని నీకు వస్తాను. అదే చెప్తాను నేను, 4 రోజులు అయింది కదా, నేను వాటర్ ఒకరోజు తక్కువ పెట్టేప్పుడు తొందరగా పండింది. ఈ చెట్టును ఎందుకు ఇవి అయిపోయినాయి అంటే తక్కువ మళ్ళీ ఇదిగో పూత, ఇలా పూత వస్తేనే మళ్ళీ కాసిద్ది. ఈ చెట్టును కూడా రెండు వద్దా, ఈ చెట్టును కూడా కోస్తాను. అన్నీ ముదురుగానే అన్నట్లు లేవు కానీ నల్ల నల్ల ఈ కోస్తున్నాను. బాగా నల్లగా ఉన్నాయి అంటే ముదురు ఇవి. చూస్తేనే అర్థమవుతుంది కదా నాకు. అలా అంటే రెండు రెండు కోస్తేనే పావు కిలో అన్నీ వచ్చినాయండి. ఇదిగోండి చూసారా ఎన్ని వచ్చినాయో, ఇన్ని వచ్చినాయి నాకు ఇప్పుడు. ఏ కొన్ని కొన్ని కోస్తేనే, అన్నీ కోసుకోవటం ఎందుకు, పండే పండేటి కోస్తున్నా నేను. అలానే కొంచెం వంకాయలు ఉన్నాయి, చిన్న చిట్టు వంకాయలు ఉన్నాయి అక్కడ. ఈ ఆకులు కూడా వాడిపోయినాయి కదా అసలు, ఎట్లయింది ఇది 2 రోజులు ఆగాలి. ఇక్కడ ఉన్నాయి చూడు. ఈరోజు ఆకులు వాడిపోయేటప్పటికి ఎక్కడ ఉన్నాయో మన క్లారిటీగా కనిపిస్తున్నాయి, కానీ అసలు ఇలా వాడద్దమ్మా చెట్లు. ఇగో ఇగో అక్కడ ఉన్నాయి చూడు. ఇది కూడా ఏంటంటే అసలు ఇంకా బాగా సరిపోలేదేమో దీనికి బలం. వేసాం కంపోస్ట్ మరిగింతే బలం సరిపోలేదట్టుందండి. ఇది కనిపిస్తున్నాయా? ఎక్కడుంటే అక్కడ చూసి కోసుకోవటం అంతే. అది ఏదో చూడండి, ఏదో ఇక్కడ చూడు. ఇప్పుడే వాటర్ వేస్తాయి కదా, కొంచెం సేపటికి బాగా లేస్తాయి.
ఎన్ని వచ్చినాయి చూడండి, లేనట్టే ఉన్నాయి కదా, ఎన్ని వచ్చినాయి. ఇప్పుడు నా దగ్గర ఈ దోశల నుండి మూడు టిప్పులు నాలుగు టిప్పులు కోసే కదా, ఒక పావు కిలో నుండి ఇంట్లో ఉన్నాయి. అవన్నీ ఒకసారి ఫ్రై చేస్తాను నేను. అది కూడా వంట వీడియో చూడటం లేదనిపిస్తుంది నాకు, ఎందుకు డౌట్. ఏది? కొయ్యి, కనిపిస్తే కొయ్యటమే నాన్న, కొయ్యి కొయ్యి. దాంట్లో కోకో పీట్ కొంచెం ఎక్కువ పెట్టేటప్పటికి నిమ్మ ఆరపటికి ఆ చెట్టు బాగానే ఉంది. ఇది దీంట్లో కోకో పీట్ తక్కువ వేసాను ఆ రోజు, అందుకని దాన్ని కొంచెం పూలు కోసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా కోసుకుంటున్నానండి, కొమ్మలు ఎరగ తీసుకుంటున్నాను. ఒక కొమ్మ పూర్తిగా ఇది సరిగ్గా లేవు ఆకులు, ఇది కోసేస్తే మళ్ళీ ఎగిరేసిద్ది మొత్తానికి. ఇదిగో ఇంత చిన్న ఆకు ఉంది కదా, ఇదిగో ఇది ఉన్నా కూడా రాదు, ఇగురు రావాలంటే మళ్ళీ రాదు. అది శుభ్రంగా లేకుండా తెంపేసుకుంటేనే మళ్ళీ ఇగురు తొందరగా వేసిద్దండి. ఇదిగో ఇప్పుడు ఈ కొమ్మ మనం శుభ్రం చేసాం కదా, ఇదిగో ఈ కొమ్మ శుభ్రంగా కోసుకున్నాం కదా, ఇది మళ్ళీ ఎగిరేసిద్ది. ఇదిగో ఇంతకుముందు ఇట్లా కోయిస్తే ఇది ఇట్లా వచ్చింది. ఏదైనా ఇట్లా ఒక కొమ్మ శుభ్రంగా కోసుకోండి, అప్పుడు మళ్ళీ నాకు ఇంత చాలు. దీంట్లో కరివేపాకు సీడ్స్ దీంట్లో వేద్దాం, వచ్చిద్దేమో మొలిసిద్దేమో, వస్తుంది రాదు, దాంట్లో వేసేద్దాం. ఇంత చాలు. కొంచెం పుదీనా కూడా కోసుకోవాలి. ఇదిగో ఇంత పుదీనా కూడా కోసుకుంటున్నాను. ఇది ఇంత ముందు కోసింది, ఇంతకు ముందు చూడు ఎలా ఎగిరేసిందో కదా. ఇప్పుడు ఈ కూర కోసేసుకుంటున్నాను. నాకు రేపు కావాలని ఇవాళ కోస్తున్నాను, అలా నీళ్ళలో చూపించాలన్నట్టు. అది ఇది చూడు, ఇది ఎట్లా వచ్చిందో కదా. అలానే ఇప్పుడు పూలు కోస్తాను అమ్మ, కరివేపాకు కోసుకున్నావు, పుదీనా కోసుకున్నావు. ఇప్పుడు పూలు ఇక్కడ చూపిస్తాను చూడు, ఒకసారి పూలు చూడండి ఎలా ఉన్నాయి. ఎంత ఒక్కటే చెట్టు అండి ఇది. ఇప్పుడు పూలు కట్ చేసుకున్నాను, నేను కోసుకుంటాను. వీడియోలోనే కోసానండి పూలు, మళ్ళీ కోయలేదు మధ్యలో. చూడండి ఎలా వచ్చినాయో అసలు. ఇది ఈ పిల్లలు అయితే భలే ఇష్టపడతారండి కనకాంబరాలు అయితే. మీ పిల్లలు పెట్టుకుంటారో లేదో కానీ ఇది బరువు ఉండదు కదా, చూడటానికి ఏమో బాగుంటుంది, ఫ్రెష్గా పెట్టుకొని నిలబడికి ఇంత పెద్ద సెండ్ లాగా ఉంటుంది, అస్సలు బరువు ఉండదు. అందుకని కనకాంబరాలు బాగా ఇష్టపడతారు. మీ పిల్లలు ఎలా పెట్టుకుంటారో లేదో కానీ మాకైతే మా ఊర్లో ప్రతి ఇంటికి ఉంటాయి కాబట్టి మాకు పల్లెటూరులో మాకు అదే అలవాటు అయ్యి వస్తున్నా. అలానే ఇదంతా కోపి మీకు చూడటానికి ఎట్లా బోరు కొట్టిద్దేమో, కోసిన తర్వాత చూపించేదండి. మొత్తం కోసిన చూపించాలా చూడు, నాలుగు కండ్లు కోసేమో లేదో ఇది మొత్తం చూడు. ఇక్కడ చూపించు ఒకసారి, చూపించు నాన్న, ఇటు చూపించు. ఎన్ని ఉన్నాయో ఇంకా చాలా ఉన్నాయి. ఆ బుట్ట నిండా వస్తాయండి. మీకు కోసి చూపిస్తానండి ప్రతిసారి, అందుకే చెబుతున్నాను పూలు కోసేది చాలా లేట్ అయ్యిద్ది ఎందుకులే అన్నట్టని. మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను.
చూడండి, ఒక్కటే చెట్టుకి ఎన్ని వచ్చినాయో కదా. ఈ మోర ఇయ్యాలతే 1.5 మోర అయిద్దండి. బుట్ట చూడండి ఎంత ఉంది కదా, దీని నిండా వచ్చింది. ఒక్కటే చెట్టు. ప్రతి వాళ్ళు పెట్టుకుంటారు. ఒక పూల చెట్టుతో స్టార్ట్ చేయండి అమ్మా. ఒక్క చెట్టు ఒక టబ్బులో పెట్టుకున్నామంటే చాలు, ఎన్ని పూలు వస్తాయో కదా. అలానే ఇక్కడ బీరకాయ ఫ్లవర్ వచ్చింది, అది ఒకసారి చూపిస్తుందా. ఇలాంటి పూలు ఉన్నాయి కదా, ఇది కోసుకెళ్ళి మీకు అక్కడ పాలినేషన్ చేసింది. ఇది ఇక్కడ పిండి ఉంది కదా, దీనికి ఇది తీసుకొచ్చి ఊర టచ్ చేయటమేనండి, అంతే. మనకి తేనెటీగలు వస్తే అవసరం లేదమ్మా, రాకపోతేనే చేస్తే, ఎందుకు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను చేస్తున్నాను. అలానే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను ఈ వీడియో. అదొకటే ఉంది నాన్న, ఇంక లేవులేదా.